పాకుండల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. కేజీ బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని బియ్యం మునిగేలా వాటర్ వేసుకుని 12 అవర్స్ నానబెట్టుకోవాలి. 12 అవర్స్ తర్వాత బియ్యాన్ని మరొకసారి కడుక్కుని వాటర్ ఏమీ లేకుండా చిల్లిల గిన్నెలోకి వేసుకుని డ్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని జల్లుడు పట్టుకోవాలి. జల్లుడు పట్టుకున్న ప్రతిసారి ఈ విధంగా చేత్తో పిండి తడి ఆడకుండా ప్రెస్ చేసుకోవాలి.
జల్లిడి పట్టాక మిగిలిన బియ్యాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకుని మరి కొద్దిగా తడి బియ్యాన్ని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి.
ఈ విధంగా పిండి మొత్తం జల్లించుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకుని హాఫ్ కేజీ బెల్లం, హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి.
బెల్లం కరిగాక 2 to 3 minutes ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోండి. పాకం కన్సిస్టెన్సీ అనేది ఉండపాకం రావాలి, సాఫ్ట్గా ఉండాలి. అలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని
అరచెక్క కొబ్బరిని తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసి నెయ్యిలో ఫ్రై చేసుకుని పాకంలోకి యాడ్ చేసుకోండి. పాకంలోకి కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
నాకైతే ఈ విధంగా చిన్న ఉండలు చేసుకుని ఆయిల్లోకి వేసుకోవాలి.
నాకైతే 200 గ్రామ్స్ పిండి మిగిలింది.
ఒక ఉండ వేసాక ఒక 2 సెకండ్స్ గ్యాప్ ఇచ్చి మరొక ఉండను వేసుకుని ఫ్రై చేసుకోవాలి.